आरसीबी कैप्टन रजत बटर वर्सेके कैप्टन ऋतुराज पृथ्वराज गैक अटर डेट आफ बर्थ फस्ट जून नई थ्री पृथ्वीराज डेट आफ बर्थ थर्टी वन जैन नई नई से पटर जर्सी नंबर ऋतुराज जर्सी नंबर थर्टी वन अटीदार रोल बैटर ऋतुराज रोल बैटर पटीदार ऐपीएल डेब्यू टू थी वन पृथ्वराज ऐपीएल डेब्यूट टू थी पटीदार टीम आरसीबी ऋतुराज ऐपीएल टीम सी एसके బడిదర్ మ్యాచెస్ ఇరవై ఏడు ఇన్నింగ్స్ ఇరవై ఏడు రన్స్ ఏడు వందల తొంభై తొమ్మిది రుతుర మ్యాచెస్ అరవై ఆరు ఇన్నింగ్స్ అరవై ఆరు రన్స్ రెండు వేల మూడు వందల ఎనభై విన్నర్ రుతురాజ్ పడిదర్ స్ట్రైక్ రేట్ నూట యాభై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు రుతురాజ్ స్ట్రైక్ రేట్ నూట ముప్పై ఆరు పాయింట్ ఎనభై ఆరు విన్నర్ పడిదర్ పడిదర్ యావరేజ్ బ్యాటింగ్ ముప్పై నాలుగు పాయింట్ డెబ్భై నాలుగు రుతురాజ్ బ్యాటింగ్ యావరేజ్ నలభై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు విన్నర్ రుతురాజ్ పడిదర్ అయ్యెస్ట్ స్కోర్ నూట పన్నెండు రుతురాజ్ హయ్యెస్ట్ స్కోర్ నూట ఎనిమిది విన్నర్ పడిదర్ పడిదర్ డక్అవుట్స్ ఒకటి రుతురాజ్ డక్అౌట్స్ ఆరు విన్నర్ పడిదర్ పడిదర్ సెంచరీస్ ఒకటి ఋతురాజ్ సెంచరీస్ రెండు విన్నర్ రుతురాజ్ పడిదర్ ఆఫ్ సెంచరీస్ ఏడు రుతురాజ్ ఆఫ్ సెంచరీస్ పద్దెనిమిది విన్నర్ రుతురాజ్ గైక్వాడ్ రజత్ పడిదర్ ఫోర్స్ యాభై ఒకటి రుతురాజ్ గైక్వాడ్ ఫోర్స్ రెండు వందల పదిహేడు విన్నర్ రుతురాజ్ గైక్వడ్ రజతపాటిదార్ సిక్సెస్ యాభై నాలుగు రుతురాజ్ సిక్సెస్ తొంభై ఒకటి విన్నర్ రుతురాజ్ గైక్వాడ్ రజత్పటిదార్ నాట్అవుట్స్ ఒకటి రుతురాజ్ గైక్వాడ్ నాట్అవుట్స్ ఎనిమిది విన్నర్ గైక్వాడ్ గైక్వడ్ పడిదర్ బౌండరీస్ నూట ఐదు రుతురాజ్ గైక్వాడ్ బౌండరీస్ మూడు వందల ఎనిమిది విన్నర్ ఋతురాజ్ గైక్వాడ్ రజత్పటిదార్ మోస్ట్ రన్స్ ఏ సీజన్ మూడు వందల తొంభై ఐదు ఋతురాజ్ గైక్వాడ్ మోస్ట్ రన్స్ ఏ సీజన్ ఆరు వందల ముప్పై ఐదు విన్నర్ రుదిరాజ్ గైక్వాడ్ రజత్ బడిదార్ మోస్ట్ ఫిఫ్టీ తినే సీజన్ ఐదు రుద్రాజ్ గైక్వాడ్ మోస్ట్ ఫిఫ్టీ తినే సీజన్ నాలుగు విన్నర్ రజత్ బడిదార్ రజత్ బడిదార్ మోస్ట్ సిక్సెస్ అనే సీజన్ ముప్పై మూడు రుద్రాజ్ గైక్వాడ్ మోస్ట్ సిక్సెస్ తినే సీజన్ ముప్పై విన్నర్ రజత్ బడిదార్ రజత్ బడిదార్ మోస్ట్ ఫోర్ తినే సీజన్ ఇరవై ఏడు రుదిరాజ్ గైక్వాడ్ మోస్ట్ ఫోర్ అనే సీజన్ అరవై నాలుగు విన్నర్గా రుద్రాజ్ గైక్వాడ్ రజత్ బడిదార్ క్యాచెస్ ఎనిమిది రుద్రాజ్ గైక్వాడ్ క్యాచెస్ ముప్పై ఆరు विनर ऋतुराज गायकवाड रजत पाटीदार ऑरेंज कैप्स 0 ऋतुराज गायकवाड ऑरेंज कैप्स 1 विनर ऋतुराज गायकवाड रजत पाटीदार प्लेयर ऑफ द मैच अवार्ड्स 2 ऋतुराज गायकवाड प्लेयर ऑफ द मैच अवार्ड्स పదకొండు విన్నర్ ఋతురాజ్ గైక్వాడ్ రజత పడిదార్ ఐపీఎల్ హయ్యెస్ట్ ఆప్షన్ ప్రైస్ పదకొండు కోట్లు ఋతురాజ్ గైక్వాడ్ ఐపీఎల్ హయ్యెస్ట్ ఆక్షన్ ప్రైస్ పద్దెనిమిది కోట్లు విన్నర్ రుతురాజ్ గైక్వాడ్ ఓవరాల్ విన్నర్ రుతురాజ్ గైక్వాడ్ ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి